ఫోన్ ట్యాపింగ్ కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. హార్డ్ డిస్కుల ధ్వంసంతో పోలీసులు ప్రత్యామ్నాయ ఆధారాల కోసం అన్వేషిస్తున్నారు. ఇక మరోవైపు ఇప్పటివరకు పోలీసులు నలుగురు నిందితులను అరెస్ట్ చేయగా మిగిలిన వారు పరారీలో ఉన్నారు.
ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ మరింత ముమ్మరమైంది. ఇప్పటి వరకు నలుగురు నిందితుల్ని అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఇంకా ప్రధాన నిందితులు పరారీలో ఉన్నట్లు చెబుతున్నారు. ఎస్ఐబి విభాగం రాష్ట్ర భద్రత, ప్రజల రక్షణ కోసం మావోయిస్ట్ అసాంఘిక శక్తుల్ని అరికట్టేందుకు పనిచేస్తుందన్నారు. దాని తీవ్రతను దృష్టిలో పెట్టుకుని కోర్టు పరిధిలో దర్యాప్తు చేస్తున్నామన్నారు డీసీపీ. ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులే సాక్షులుగా ఉండడంతో వారి వాంగ్మూలాలే ఆధారమయ్యాయి. ఎస్ఐబి టాస్క్ ఫోర్సుల్లో పనిచేసిన సిబ్బంది నుంచి విచారణలో కీలకమైన విషయాలను రాబట్టింది దర్యాప్తు బృందం. కంప్యూటర్ హార్డ్ డిస్కుల ధ్వంసంతో ప్రత్యామ్నాయాల సేకరణపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో డేటా బ్యాకప్ ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ప్రణీత్రావు హార్డ్ డిస్కులను ధ్వంసం చేయడానికి ముందుగా పెన్ డ్రైవ్లు, ఫ్లాష్ డ్రైవ్లు, ఎక్స్టర్నల్ హార్డ్ డిస్కుల్లో బ్యాకప్ తీసుకున్నట్లు సమాచారం. ఆ బ్యాకప్ లభిస్తే కోర్టుల్లో కేసు వీగిపోకుండా నిందితులకు శిక్ష పడేలా చేయవచ్చంటున్నారు అధికారులు.